ఈరోజు ఏసీ స్టేడియం నందు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస నాయుడు, కార్యదర్శి నారాయణరెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, గౌరవ సలహాదారుడు నలుబోలు బలరామయ్య నాయుడు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే అక్కడ వచ్చిన భక్తులకు ప్రసాదం అందజేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ తరఫున శ్రీరామనవమి వేడుకలు బాగా ఘనంగా జరుపుకుంటున్నాము. దీనికి అంతటికీ మా పెద్ద ఆయన బలరామనాయుడు గారు, మాగంటి ప్రసాద్ గారు, మన నారాయణ రెడ్డి గారు, మన చెంచ శివ వీళ్ళంతా బాగా కోఆపరేట్ చేశారు బాగా దీన్ని. ఈ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా జరిగినాయి. నా పేరు Nalubolu Balaramaiah Naidu, Walkers International elect governor, Friends Walker గౌరవ మొన్న ఫోటో మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా, నలుబోలు మల్లయ్య బాలమ్మ జ్ఞాపకార్థంగా మా ఊరు గొల్లపల్లి గ్రామంలో ఇస్తూ ఏడు కూడా స్టేడియంలో అందరికీ ఇస్తున్నాము. ఈ శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా జరిపాం. శ్రీరాముని జీవితంలాగా మనందరి జీవితాలు ఉండాలని, గ్రామరాజ్యం పరిపాలన బాగా ఉండాలని, అన్నదమ్ములు ఎలా ఉండాలి, అక్క చెల్లెళ్ళు ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి అనే నీతి నేర్పిన శ్రీరాముడు. ఆయనకి అందరికీ కూడా ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు మన ఏసీ స్టేడియంలో ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ అయినటువంటి కిలారి శ్రీనివాస నాయుడు, మా ట్రెజరర్ అయినటువంటి మాగంటి ప్రసాద్, తర్వాత బలనాథ్ సారు, తర్వాత రామ్మోహన్ రెడ్డి, నజీర్ అహ్మద్, వీళ్ళందరి ఆధ్వర్యంలో శ్రీరాముని చాలా గ్రాండ్గా చేశాము. ఈరోజు వడపప్పు, తర్వాత వచ్చేసి పానకము, గుగ్గుళ్ళు, తర్వాత ప్రసాదాలు ఇవన్నీ చాలా మందికి మొత్తం స్టేడియంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ పంచిపెట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరికి happy Sriram. Thank you, thank you, thank you.